మనం ఇట్లా ఫోటో.
నమస్కారం అండి. నా పేరు doctor Amireddy Rajani, Human Rights Organisation All India National Women ప్రెసిడెంట్ని. మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి కాలనీకి చెందిన ఇద్దరు యువకులు ఆడపిల్ల జీవితాల్ని నాశనాలు చేస్తున్నారు. ఎందుకంటే కాసాని రవితేజ, చిట్టిబోయిన గోపి అనే ఇద్దరు యువకులు ఆడపిల్లల్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెట్టి వాళ్ళు చేసుకోమని చెప్పేసరికి వాళ్ళ పెళ్లి కుదిరి టైం చూసి వాళ్ళు ఆ అమ్మ ఆడపిల్ల పెళ్లిళ్ళని చెడగొడుతున్నారు. రీసెంట్గా కాసాని రవితేజ అనే కుర్రోడు సంవత్సరం క్రితం ఒక మహిళని వేధించి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని ఇబ్బంది పెట్టాడు. ఆ అమ్మాయి భయపడి ఇంట్లో పేరెంట్స్కి చెప్తే ఆ పేరెంట్స్ నన్ను అప్రోచ్ అయ్యారు. సంవత్సరం క్రితం ఆ కాసాని రవితేజని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి నేను ఆ అమ్మాయి జోలికి వెళ్ళనివ్వకుండా చేశాను. రీసెంట్గా ఆ ఎవరైతే అమ్మాయి జోలికి వెళ్ళనీయకుండా చేశానో ఆ అమ్మాయికి 3 నెలల క్రితం మ్యారేజ్ సెటిల్ అయింది. ఈ మ్యారేజ్ సెటిల్ అయ్యి గత ఆదివారం 11వ తారీఖు రేత్రి 11:30కి ముహూర్తం అయితే టైం చూసుకుని కాసాని రవితేజ, చిట్టిబోయిన గోపి అనే వీళ్ళిద్దరూ ఫేస్బుక్లో ఎవరిదైతే సంబంధం కుదిరిందో వాళ్ళ పెళ్లి కొడుకుని నెంబర్ ట్రేస్ అవుట్ చేసి వాళ్ళకి డైరెక్ట్గా ఫోన్ చేసి చివరి మూమెంట్లో నిశ్చితార్థ ముహూర్తం మూమెంట్కి వీళ్ళు పెళ్లి చెడగొట్టి పరారవటం అనేది జరిగింది. వీళ్ళని ఇలాగే వదిలేస్తే ముందు ముందు ఆడపిల్ల జీవితాలు అనేది నాశనం అవుతాయి. ఆల్రెడీ నేను ఈ కేసు చిలకలపూడి పోలీస్ స్టేషన్లో క్రైమ్ చేపించాను. సిఐ గారికి కంప్లైంట్ ఇప్పించాను పేరెంట్స్తో. దయచేసి ఇలాంటి వాళ్ళని సపోర్ట్, కొంతమంది నాకు కాల్స్ కూడా వచ్చినాయి, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసి కాసాని రవితేజ గురించి సపోర్ట్ చేసి కొన్ని నాకు కాల్స్ కూడా వచ్చినాయి, నా ఆ కుర్రోడిని వదిలేయండి మా కుర్రోడే అని. ఇలాంటి వాటిగా సపోర్ట్ చేసేది ఒక ఆడపిల్ల జీవితాల్ని నాశనం చేసే వాళ్ళకి ఇలాంటిని చట్టాలు అనేది కూడా గట్టుదిట్టంలో ఉన్నాయి. దయచేసి ఎస్పీ గారికి అండ్ చిలకలపూడి సిఐ గారికి, డిఎస్పి గారికి నేను విన్నవించుకుంటున్నది ఏంటంటే వీళ్ళని ఇమీడియట్గా పట్టుకొని పరారీలో ఉన్నారు, క్రైమ్ పట్టుకొని వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి తగును చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.